ఏపీ ప్రభుత్వం రాష్ట్ర ప్రజల హక్కులను, ఆస్తులను హరించేలా తీసుకొచ్చిన ప్రమాదకరమైన భూ హక్కుల చట్టం ఏపీ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఇరవై ఏడు బై రెండు వేల ఇరవై మూడును వెంటనే రద్దు చేయాలని తిరుపతిలో న్యాయవాదులు ఆందోళనకు దిగారు. వీరికి రాయలసీమ పోరాట సమితి కన్వీనర్ Naveen Kumar reddy సంఘీభావం తెలిపి దీక్షలో పాల్గొన్నారు.
నిరాహార దీక్ష రూపంలో మేము చాలా సీరియస్గా ఉధృతంగా చేస్తాము. ఇంకా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసేంత వరకు ఎట్టి పరిస్థితుల్లోనూ అన్ని రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని బార్ అసోసియేషన్లు కలుపుకొని మేము ఈ నిరాహార దీక్షలు కొనసాగిస్తూ బాయ్కాట్ను మాత్రం ఖచ్చితంగా పాటిస్తామని మేము ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. మా ఈ కార్యక్రమానికి లాయవా న్యాయవాదులందరే కాదు, రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా మాతో కలిసి రావాలి. మాకొక్కరికే ఈ ఈ దీనివల్ల నష్టం కాదు. ఇందాకనే మా మిత్రులు చెప్పారు, ఆ ఒక కోర్టులో ఉన్నటువంటి స్టాఫ్ కావచ్చు, న్యాయమూర్తులు కావచ్చు, న్యాయవాదులు కావచ్చు, అందరికీ ఇది నష్టమే అని. కానీ ప్రజలకు కూడా చాలా వరకు న్యాయవాదుల కంటే కూడా ప్రజలకు చాలా నష్టపరిచే చట్టం ఈ చట్టం.
ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి రాని ఆలోచన ఈరోజు ఈ రాష్ట్రంలోనే ఎందుకు వచ్చింది? ఈరోజు ఒకటే అడుగుతున్నాం, సొత్తు మాది, పెత్తనం మీద. మీకు ఎవరిచ్చారయ్యా ఈ హక్కు? మా సొత్తు మీద ప్రభుత్వ పెత్తనం ఏమిటి? దయచేసి ఈ చీకటి చట్టాన్ని రద్దు చేయకపోతే న్యాయవాదులు ఆల్రెడీ రోడ్ల మీదకి వచ్చేశారు, కోర్టును ఆశ్రయించారు. రేపు ఖచ్చితంగా ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళ ఇండ్లని ముట్టడించే కార్యక్రమాలు చేపడతాం. అలాంటి పరిస్థితులు తీసుకురావద్దండి అని చెప్పని ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాము. ఈరోజు అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది మన దేశంలో. ప్రజాస్వామ్య వ్యవస్థలో న్యాయ వ్యవస్థ ఉంది, రెవెన్యూ వ్యవస్థ ఉంది, రిజిస్ట్రేషన్ల వ్యవస్థ ఉంది. వీటన్నిటిని కూడా కాలరాసే విధంగా మీరు ఏకపక్ష నిర్ణయాలు తీసుకునేదానికి మీకు ఎవరు హక్కు ఇచ్చారు?